Hello, hi, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనము చూస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో గతంలో నేను చాలా వీడియోలు చేయడం జరిగింది ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని. ఎందుకంటే ఖచ్చితంగా మీరు గమనించినట్టయితే నేను ఈ తెలంగాణకు సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి కానీ, లేదా యావత్ దేశానికి సంబంధించి కానీ పార్టీల వారీగా నేను అంచనా వేసి ఏదైతే నేను చెప్పడం జరిగిందో, భారతీయ జనతా పార్టీకి వాళ్ళు అనుకుంటున్న నాలుగు వందల సీట్లు కాదు కదా, మూడు వందల సీట్లు కూడా వాళ్లకు కైవసం చేసుకునే అవకాశాలు లేదని చెప్పిన అది అక్షరాల వాస్తవ రూపంలో మనకు కనబడుతుంది. అలాగే తెలంగాణలో ఎనిమిది నుండి పది సీట్లు బీజేపీ, లేదా ఆరు నుండి ఎనిమిది సీట్లు ఎనిమిది నుండి పది సీట్లు కాంగ్రెస్, ఆరు నుండి ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. భరాసా అనేది అనేక చోట్ల ఓడిపోవడమే కాకుండా డిపాజిట్లు కూడా రాకపోవచ్చు అని అంచనా నేను మీకు అంచనాతో చెప్పడం జరిగింది. ఈరోజు భరోసా పరిస్థితి మనం ఈ ఎన్నికల్లో తెలంగాణలో చూస్తున్నాం. కాబట్టి నాకున్న అవగాహన మేరకు, నాకున్న ఆలోచనతో, నాకున్న అనుభవంతో ఒక జర్నలిస్టుగా, ఒక సామాజిక విశ్లేషకునిగా, ఒక విద్యావంతుడిగా నేను ఏదైతే చెప్తున్నానో, ఇంకా మీకు వీడియో ఇంకా లెంత్ వీడియోలు కాకుండా తక్కువ లెంత్ తీసుకొని మీకు అర్థమైన భాషలో అర్థమయ్యేటట్టుగా నేను చెప్పడం జరుగుతుంది. అది మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకా మరికొన్ని వీడియోలు నేను ఈ ఎలక్షన్ నేపథ్యంలో కంటిన్యూ చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.